హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొన్నగంటి ఆకుతో పెసరపప్పు ఫ్రై చేసుకుందాం. బరువు తగ్గటానికి ప్రోటీన్లు అత్యధికంగా ఉండే ఈ కూర అన్నం, పుల్కా, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కూర సింపుల్గా తక్కువ పదార్థాలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూద్దాం. దీన్ని మన డైట్లో చేర్చుకోవటం వల్ల మన కంటికి కూడా చాలా మంచిది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకోవాలి. కలిపి సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోయాక గంట ముందే నానబెట్టుకుని ఉంచుకున్న పెసరపప్పు వేసి వేయించుకుని కరివేపాకు వేసి కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఒక్కసారి మూత తీసి కలుపుకుని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న పొన్నగంటి ఆకు వేసి పసుపు వేసి కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేయటం వల్ల పెసరపప్పు అనేది ఉడుకుతుంది. ఇక్కడ మనం ముందుగానే ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఇలా వేసినా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇది ఉడికేలోపు కర్రీకి టేస్ట్ని పెంచే మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకుందాం. ఎండుమిర్చి, కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పొన్నగంటి ఆకు మన డైట్లోకి చేర్చుకోవటం వల్ల చర్మాన్ని కాంతివంతంగా చేసే శక్తి ఈ ఆకులో ఉంటుంది. శరీరానికి శక్తినిస్తుంది. ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఐరన్ మరియు కాల్షియం అధికంగా ఉంటుంది. తేలికగా జీర్ణమవుతుంది. తక్కువ క్యాలరీలు, బరువు తగ్గటానికి ఉత్తమమైన ఆహారం. విపరీతమైన వేడిని తగ్గిస్తుంది. శరీరాన్ని చల్లబరుస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటాయి. పెసరపప్పు పొన్నగంటాకు పొడి పొడిగా ఉండి కూర ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకుని కలిపి రెండు నిమిషాలు కూర వేయించుకుంటే రెడీ అయిపోయినట్లే. సాల్ట్ ఇప్పుడు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా ఈ రెసిపీని హెల్తీగా చేసుకోవచ్చు. ఇలాంటి రుచికరమైన వంటల కోసం మన chaitu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. జై హింద్.